గారు, గత ఎన్నికల సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఏవైతే వాగ్దానాలు చేశారో విశాఖ స్టీల్ ప్రైవేట్ పరం చేయమని మీ పార్టీ అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా దానిపై స్పందించారు.
సార్
కానీ ఈరోజు ప్రధానితోటి ఆ యొక్క మాటలు చెప్పించలేకపోయారు. విశాఖ స్టీల్కి ఏమైనా భరోసా ఇస్తారు అనేటటువంటిది వైసీపీ యొక్క విమర్శ. ఎలా స్పందిస్తారు?
సార్ ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా మేము బీజేపీతో సఖ్యతలో ఉండి విపక్ష పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుండి కూడా మేము ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ విశాఖ ఉక్కు పరిశ్రమ అనేది అదొక పరిశ్రమగా చూడట్లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మాభిమానంగానే చూస్తున్నాము. దానికి కారణం ఎంతో మంది ఆంధ్రుల బలిదానంతో వచ్చినటువంటి పరిశ్రమ కాబట్టి అదని మేము క్లియర్ గా చెప్తున్నాం. మా అధ్యక్షులు వారు ఇప్పటికి కూడా అదే స్టాండ్ మీద ఉన్నారు.
అవును
అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఆంధ్ర మనోభావాలు ఎలా ఉన్నాయి అనేది కేంద్రానికి కరెక్ట్ గా ఎస్కలేట్ చేయగలిగారు కాబట్టి అది ఇప్పటికీ కూడా పూర్తిగా ప్రైవేటీకరణ జరగలేదు, హోల్డ్లో ఉండిపోయింది.
అవును
ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సన్నాయత్తం అయినప్పటికీ అప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వైసీపీ అక్కడ సంతకాలు పెట్టి అగ్రీ చేసి ప్రైవేటీకరణకి ఒప్పందం తెలిపి ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఆగింది అంటే కారణం కేవలం అప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పోరాటం, అలాగే తర్వాత కూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా ప్రధాని మోదీ గారికి ఆ విషయానికి సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాలను విపులంగా విడమర్చి చెప్పడం మూలంగా అది ఇప్పటికి కూడా పెండింగ్ లో ఉంది. రానున్న రోజుల్లో ఆ విశాఖ పరిశ్రమకు సంబంధించినటువంటి గనుల కేటాయింపులు, దానికి సంబంధించి ఎంతవరకు సోర్సెస్ ఉన్నాయి, అది ఎలా తీసుకెళ్ళాలి అనేది క్లియర్ గా డిస్కషన్ జరిగిన తర్వాత దానికి సంబంధించిన ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తప్పకుండా తీసుకునిద్ది. అందులో భాగంగా ఇప్పటి వరకు కూడా అటు ప్రైవేటీకరణ చేయలేదు, ఇటు చెయ్యమని పూర్తిగా కూడా చెప్పలేదు. అంటే అది ఖచ్చితంగా ఆ అండర్ ప్రాసెస్ లో ఉందన్నమాట మాత్రం వాస్తవం. ఇందాక రమేష్ అన్న గారు అన్నారు జగన్ గారిని మోడీ గారు దత్తపుత్రుడు అని చెప్పేసి మేము అందరం అన్నామని. సరే, ఇవాళకి కూడా మేము ప్రధానంగా ఆయన దత్తపుత్రుడు అని ఎందుకు అన్నామంటే క్లియర్ గా చెప్తున్నాం ఆ విషయాన్ని. ఎప్పుడు ఆయన అపాయింట్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువగా బాలాజీ విగ్రహాలు ఢిల్లీకి ఎక్స్పోర్ట్ అయ్యింది ఎవరి ద్వారా ఎవరికి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ప్రధానమంత్రి గారికి ఎక్స్పోర్ట్ అయ్యాయి. ఎందుకు ప్రతిసారి వెళ్ళి బాలాజీ గారి బొమ్మ చేతిలో పెట్టి నమస్కారాలు పెట్టి ఏం చేశారు? ఎందుకు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను సవ్యంగా అడిగి తీసుకురాలేకపోయారు? రాష్ట్రానికి రావాల్సినటువంటి ఈ ఫండ్స్ ఏవైనా సరే, పరిశ్రమలకు సంబంధించిన అనుమతులు ఏవైనా సరే, రైల్వే లైన్కి సంబంధించిన పర్మిషన్స్ ఏవైనా సరే, ఇలా వివిధ రకాలుగా కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేయాల్సినటువంటి అన్ని అంశాలలో ఎందుకు జాప్యం జరిగింది?
రైట్
ఈయన పదే పదే వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి కోరుతున్నటువంటి అంశం ఏంటి? పైగా అక్కడికి వెళ్ళిన తర్వాత మీడియాని ఎప్పుడు అడ్రస్ చేసిన దాఖలాలు లేవు, మీడియా వేసే ప్రశ్నలకు ఏ రోజు కూడా సమాధానం చెప్పినట్టు దాఖలాలు లేవు. వెళ్తారు, వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత సజ్జల గారు చెప్తారు ఎందుకు వెళ్ళారు, ఏం అడిగారు అని చెప్పేసి. అది ఏది కూడా అఫీషియల్ మీడియాలో కానివ్వండి, నేషనల్ మీడియాలో కానివ్వండి, ఏ రోజు ప్రెస్ అడ్రస్ చేసి ఇది ఈ కారణంతో నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ లబ్ధి కోసం నేను వచ్చి మోడీ గారిని కలిశానని చెప్పేసి ఏ రోజు కూడా ఆ రోజు ముఖ్యమంత్రికి చెప్పలేదు. దాన్ని మేము ప్రధానంగా అడిగింది. ఇంకొక విషయం సార్, రాష్ట్రంలో ఇందాక ఆల్రెడీ స్పీచ్ లో మోడీ గారే చెప్పారు, ఈ గ్రీన్ ప్రాజెక్ట్ అనేది, గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ అనేది రెండు వేల ఇరవై మూడులోనే స్థాపించాము, ఇక్కడ స్థాపించడానికి సిద్ధపడ్డాము, స్థాపించాము అని కూడా క్లియర్ గా చెప్పారు ఆయన. మోడీ గారి ప్రసంగం కనుక క్లియర్ గా విన్నట్లయితే ఆయన ప్రసంగంలోనే ఆ మాట ఉంది.
అవును.
ఇప్పుడు కొత్తగా మేమే తీసుకొచ్చాము, ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఏమీ లేదు అని చెప్పేసి మేము చెప్పట్లా.
రైట్
కానీ ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది అంటే ఏ పరిశ్రమ అయినా సరే,
మీరు చెప్పట్లా, కానీ మీడియా వాళ్ళు చెప్తున్నారు అరుణ్ గారు,
రైట్
అన్న నన్ను
మీడియా వాళ్ళు చెప్తున్నారు అరుణ్ గారు.
రమేష్ గారు ఒక్క నిమిషం.
మాట్లాడనివ్వు, అన్న నన్ను మాట్లాడనివ్వు,
రమేష్ గారు మీ నాయకులు కూడా
కాదు కదా, మీరు
ఏ
చెప్తున్నారు.
చెప్పట్లా, మీ మీడియా వాళ్ళు చెప్తున్నారు.
రమేష్ గారు రమేష్ గారు మీ నాయకులే చెప్తున్నారు.
ఏ పరిశ్రమ అయినా సరే ఏ పరిశ్రమ అయినా సరే ఏ పారిశ్రామికవేత్తలైనా సరే భౌగోళిక పరిస్థితులు, వాళ్ళ ప్రొడక్టివిటీ సంబంధించినటువంటి నేచర్ రిసోర్సెస్, అలాగే తర్వాత ఎక్స్పోర్ట్ సోర్సెస్ అనేవి చూసుకొని ఏ రాష్ట్రానికైనా సరే పెట్టుబడులు పెట్టడానికి, పరిశ్రమలు నెలకొల్పడానికి వస్తారు.
రైట్ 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 అవును
అట్లాంటి పరిశ్రమలు నెలకొల్పడానికి ఆంధ్రప్రదేశ్ ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి స్టేట్. కారణం ఏంటంటే సుదీర్ఘమైనటువంటి కోస్టల్ కారిడార్ ఉన్నటువంటి స్టేట్, అలాగే వాటర్ సోర్సెస్ ఎక్కువ ఉన్నటువంటి స్టేటు, అలాగే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ కి నేషనల్ ఎక్స్పోర్ట్ కి కూడా రోడ్డు మార్గాలు అలాగే సముద్ర మార్గాలు కూడా ప్రతి మూల నుంచి ఎక్కువ మార్గాలు ఉన్నటువంటి స్టేట్ గా ఆంధ్రప్రదేశ్ ఉంది.
అవును అవును రైట్
దీంట్లో ప్రభుత్వాలు కరెక్ట్ గా ఇన్వెస్టర్స్ ని ఆహ్వానించి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించగలిగితే ఇంకా పెద్ద ఎత్తున ప్రాజెక్టులు తీసుకురావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అవును
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాల మూలంగా ఆయన కొన్ని సాధ్యం కానటువంటి రెస్ట్రిక్షన్స్ పారిశ్రామికవేత్తలకు పెట్టారు ఆ రోజు ఆయన.
అవును రైట్
అది పెట్టడం మూలంగా వచ్చేటువంటి పెట్టుబడులు వెళ్ళిపోయి, ఆల్రెడీ ఉన్న కంపెనీలు వెళ్ళిపోయాయి, నిరుద్యోగం అనేది విపరీతంగా పెరిగిపోయింది. గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడంలోనూ ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇవ్వడంలోనూ ఫెయిల్ అయ్యారు. ప్రైవేట్ ఉద్యోగాల కల్పన కోసం ఈ పరిశ్రమలు ఆహ్వానించడంలోనూ ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఆ రోజు క్లియర్ గా మేము అడిగాం, మీరు మోడీ గారిని పదే పదే కలుస్తున్నారు, వీటికి సంబంధించినటువంటి ఎలాంటి పరిశ్రమలు ఎందుకు తీసుకురావట్లేదు అనేది ఇప్పుడు కూడా అడుగుతున్నాం మేము. మీరు మీ టైంలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ప్రొడక్టివిటీ అనేది స్టార్ట్ అవ్వకుండా ఇవాళ ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసేంత వరకు ఆగింది అంటే కారణం ఏంటి?
రైట్ రైట్.